Okay.
Are you ready?
Okay.
Are you ready?
Okay.
Good morning children.
Good morning, teacher.
Good morning children.
Thank you, teacher.
Very good. ఇప్పుడు ఈ మంకీ గడి పేరు ఒకటి పెట్టాం, ఏంటి? జిన్ను. జిన్ను. ఇప్పుడు మనకి ఎవరికైనా మన పొరపాటున చేయి తగిలిందనుకో, అప్పుడు ఈ జిన్నుగాడికి ఎలా వెళ్తుంటే ఎవరి చేయి తగిలింది? తగిలించి చూడు, చెయ్యి కొట్టు గట్టిగా. అమ్మో చూసావా? ఏం చెప్పాలి ఇప్పుడు జిన్నుగాడికి? సారీ చెప్పు.
Sorry, Jinnu.
Sorry చెప్పాలి. మన చెయ్యి ఎవరికైనా పొరపాటున తగిలినా సారీ చెప్పాలి. ఏమ్మా మనకి ఎవరి దగ్గర ఏమైనా మనం తీసుకున్నాం అనుకో, వాళ్ళకి ఏం చెప్పాలి? వేరే అందరూ చెప్పాలి. ఏం చెప్పాలి? Thank you చెప్పాలి. ఇప్పుడు మనకి ఎవరైనా ఏమైనా ఇచ్చారనుకో, ఏం చేయాలి? వద్దు వద్దు అనాలి. ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోకూడదు. మనకి తెలియని వాళ్ళతో మనం వెళ్ళకూడదు. ఇప్పుడు ఫోన్లు ఇస్తున్నారు, సెల్ ఫోన్లు, ఫోన్లు చూడమని. మీకు ఫోన్ ఇష్టం కదా, ఫోన్ చూస్తే వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళు ఎక్కడికో చోటు తీసుకెళ్ళిపోయి బూచోడు ఎక్కడికో తీసుకుపోతాడు. అస్సలు ఎవరు వెళ్ళకూడదు. మన స్కూల్కి రావాలి. మన స్కూల్ పేరు, మన ఊరి పేరు ఏంటి?
మన ఊరి పేరు చెప్పండి.
బొంబూరు. బొంబూరు కదా. మరి టీచర్ గారి పేరు ఏంటి?
Shanti teacher గారు.
తన పేరేంటి? అలాగా మమ్మీ పేరు, డాడీ పేరు అన్నీ కూడా చెప్పాలి. చెప్తారా? ఓకే. చెప్పిన తర్వాత ఇప్పుడు దగ్గుతారు కదా, దగ్గు వచ్చినప్పుడు ఏం చేయాలి? గట్టిగా ఎలా దగ్గుతారు? దగ్గండి, నేను చూస్తాను.
హర్ష చెప్పండి ఎలా దగ్గుతున్నారు?
చెప్పాలి. హర్ష, దగ్గినప్పుడు ఎలా దగ్గాలి? అని దగ్గాలి, అంతేగాని ముఖం మీద పెట్టి దగ్గకూడదు. దగ్గుతారు అలాగా? ప్రతి ఒక్కరు కర్చీపులు తీసుకున్నారు కదా, ప్రతి ఒక్కరు కర్చీఫ్ పెట్టుకుని రావాలి. సరే, ఇప్పుడు మనం ఒక హౌస్ డ్రాయింగ్ వేసుకుందాం. హౌస్ డ్రాయింగ్ వేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తుంది కళ్యాణాక. అవి ఏం చెయ్యాలి? హౌస్ మీద అంటించాలి. కలర్స్ అంటిస్తాం కదా. హౌస్ చూసారా?
అంగు ఇల్లు అదిగో.
పొడవుగా కట్ చేయి, అంత వేస్ట్ చేయి. చూసారా హౌస్? చూసారా? ఇది ఈ డాబా అనమాట. మీకున్నాయి డాబాలు? ఎంతమందికి ఉన్నాయి? ఉన్నాయి కదా, అందరి డాబాలే. తాటాకిళ్ళు ఇప్పుడు ఎవరికీ లేవు. ఇప్పుడు దీనికి మనం కలర్స్ అంటించుకుందాం. కలర్స్ అంటించుకుందాం. ఒకళ్ళు వస్తారు, కలర్స్ అంటిస్తారు, గమ్ అంటిస్తాను, కలర్ అంటిస్తారు. ఇది ఈ పక్కనే ఒక కలర్ అంటిద్దాం, ఈ పక్కన ఒక కలర్ అంటిద్దాం. మరి మనం మన స్కూల్కి ఏం కలర్ ఉంది? మన స్కూల్కి కలర్ ఉంది. ఇదేం colour? Pink colour. Pink colour. మన స్కూల్ అంతా చక్కగా ఎంత బాగుందో చూడు. స్కూల్ పింక్ కలర్ వేస్తారు కదా, చాలా బాగుంది. డింపు రా, మనం ఒకదానివి రా, కలర్స్ అంటిద్ది కానీ చాలా ఎక్కువ అంటించదు. ఇదిగో డింపు ఇప్పుడు కలర్ ఇలా రా, ఇలా కూర్చో, ఇటు పక్కన నా వైపు. డింపు ఇప్పుడు కలర్కి నేను ఈ గమ్ అంటిస్తానేమా. గమ్ అంటించినప్పుడు ఏం చెయ్యాలి? గోడకు అంటించాలి. అంటించి ఇక్కడ అంటించు, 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 ఇక్కడ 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 అంటించు. చూడండి, డింపు ఏమంటిస్తుంది. మీరు ఇంటి దగ్గర మమ్మీ వాళ్ళకి ఒకటి నేను చెప్పే మంచిగా హౌస్ చాలు, ఇది అంటించు. మంచిగా హౌస్ చేసుకుని ఎవరు వస్తారు? రేపు తీసుకొస్తారా? అంటించే పర్లేదు, అంటుకుపోద్ది, అంటించే అంటించే. రేపు తీసుకుని వస్తారా? ఇప్పుడు ఈ హౌస్ అంటించి చూపిస్తాను. మీరు కూడా మమ్మీ వాళ్ళకి ఏం చెప్తారు? ఇది అంటించి అంటించి అంటుకుపోతాయి. మమ్మీ వాళ్ళకి ఏం చెప్తారు?
హౌస్ డ్రాయింగ్ వేసుకుని కలర్ వేసుకుని రమ్మని.
వస్తారమ్మా?
వస్తాం మేడం.
ఎవరైతే వాళ్ళకే ఫస్ట్, సెకండ్, థర్డ్. నేను మీకు స్టార్స్ అంటిస్తానని చెప్పాను కదా, స్టార్స్ అంటిస్తాను. Star 1 star, 2 star, 3 star. ఎన్ని స్టార్లు అంటిస్తే అంత గుడ్ బాయ్స్, గుడ్ గర్ల్స్. ఓకేనా? మనం అన్నిట్లో ఎలా ఉండాలి?
Good girl.
First ఉండాలి. చెప్పండి అందరూ, ఫస్ట్ ఉండాలి కదా.
నేను తీస్తాను, తీసేస్తాను.
అప్పుడు మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు అల్లరి చేయకూడదు. ఏదైనా వస్తువు వినో సరిగ్గా కాలు దగ్గరికి ఎట్టు. వస్తువు తీసినప్పుడు ఎక్కడ వస్తువు అక్కడే పెట్టాలి.
మాట వేసి కూర్చో.
మీరు ఏమైనా తినేటప్పుడు ఏం చెయ్యాలి? తినే ముందు ఏం చెయ్యాలి? ఇక్కడ ఇక్కడ ఇటు పక్క చెప్పండి.
హ్యాండ్ వాష్ చేసుకోవాలి మీరు.
తినే ముందు ఏం చెయ్యాలి? హ్యాండ్స్ చెప్పండి.
వాష్ చేసుకోవాలి.
రోజు చేస్తున్నారు కదమ్మా. అంటించు, అంటించమ్మా, సరిగ్గా అంటించు. హౌస్కి పింక్ కలర్ అని అంటించు. అంటించే, నేను ఎట్టేస్తాను, అంటించే.
మళ్ళీ ఇందులో చిన్ని, ఇందులో.
సరే, ఇలాగా ఇవేంటి? టైల్స్ అన్నమాట. Tiles pink colour, blue colour అంటించేద్దాం.
వాడు రాటు madam ఏం చెప్తుంది? house construction తెలుసుందా?
డోర్స్ అంటించకండి, ఓకే? అమ్మ కూర్చో, నేను కూర్చో. ఓకే. సరే, ఇవి పెట్టే కళ్యాణి మూత పెట్టే చెప్తాను. ఈ కలర్ అంటించేద్దాం.
ఏంటి?
ఈ కలర్ కూడా అంటించేద్దామే.
వెళ్ళు.
కూర్చో, కూర్చోమ్మా, కూర్చో, కూర్చో, మళ్ళీ వెళ్ది కానీ కూర్చో, కూర్చో.
కూర్చో కూర్చో.
చూసారా, మనం ఇక్కడ 3 కలర్స్ అంటించాం.
ఒరే
3 కలర్స్. ఎన్ని కలర్స్?
మురళి ఇటు చూడు నాన్న.
లేదా లేదా
3 కలర్స్ అంటించాం కదా. ఇప్పుడు హౌస్ చూడండి. ఈ హౌస్ మీరు ఇంకా బాగా వేసుకుని మమ్మీ వాళ్ళకి చెప్పి రేపు తీసుకురావాలి. ఇప్పుడు హౌస్ వేస్తాం కదా, హౌస్ ఇక్కడ పెడదాం. మనకి రేపు ఏం పండుగ వస్తుంది? ఉగాది పండుగ వస్తుంది. ఉగాది పండుగ వస్తుంది కదా.
సరిగ్గా పెట్టారు.
ఆ కత్తిరి కళ్యాణి ఇలాగే చూడండి. మనం పండుగ వచ్చినప్పుడు మన మమ్మీ వాళ్ళు ఏం చేస్తారు? గుమ్మాలకి ఏం చేస్తారు? తోరణాలు కడతారు. అలాగే కూర్చోండి. ఏం కడతారు? అయ్యి ఆకలి ఇలా తీసుకురండి. ఇదిగో తోరణాలు మమ్మీ వాళ్ళు కడతారు. నువ్వు కూర్చో నాన్న, డింపు తీసుకో.
నిమ్ము అటు
మీనాక్షి సరి కూర్చోండి.
ఎలా కట్టాలో చెప్తాను. నేను సరిగ్గా కూర్చో.
చైతన్య సరి కూర్చో నాన్న.
హర్ష, ఇదిగో తోరణాలు ఎలా కట్టాలంటే కూర్చో. నేను నువ్వు వెళ్ళిపో, మీనాక్షి నువ్వు వెళ్ళిపో.
మీనాక్షి
మీనాక్షి వస్తుందే, వెరీ గుడ్.
వెళ్ళిపో.
కూర్చో. అమ్మో మీనాక్షి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
డింపులు నువ్వు రా, వెనక్కి రా.
డింపు వెనక్కి వెళ్ళిపో, కూర్చోండి.
నువ్వు కుర్చీ పక్క బయట.
ఇగో మీనాక్షి పెట్టిందే, ఇదిగో చూసారా తోరణాలు. హర్ష నువ్వు రారా.
మీనాక్షి కూర్చో.
మనీష్, నువ్వు కూడా ఉన్నావు కొన్ని.
హర్ష ఇప్పుడు ఇది ఎలాగైతే పెట్టామో అలా పెట్టు, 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 పట్టుకో. పెట్టు, పెట్టి ఇలా పెట్టేయడమే. ఏయ్ కూర్చో, కూర్చో, వెళ్ళిపో. చూసారా, వెళ్ళు హర్ష.
నెక్స్ట్ దర్శిని,
దర్శిని రామా.
తర్వాత మానేష్ అందరూ.
మమ్మీ వాళ్ళు పండగ చేసినప్పుడు ఇలా పెట్టాలి మమ్మీ అని మీరే హెల్ప్ చేయాలి మమ్మీకి. ఇది ఇలా పెట్టాం కదా, ఇలా మడత పెట్టి దీంట్లోంచి గుచ్చాలి. నేను పెట్టిస్తానే, మీరు చిన్ని పిల్లలు కదా, పెట్టు. Very good, very good. వెళ్ళు, వెళ్ళు. నెక్స్ట్ వెళ్ళు, ఎవరు వస్తారు?
దగ్గరికి రా
నిమ్ము, నిమ్ము ఎల్లమ్మా.
అటు వద్దులే, అడికి రాదు.
సమీరా, దగ్గరికి వచ్చా అది తీసుకో.
డింపు అయిపోయింది కదా, వెళ్ళిపో, నువ్వు పెట్టేసావు కదా.
మనీష్ నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు,
వీడిని రమ్మనమ్మా.
దీపు వెళ్ళు.
వెళ్ళు.
దీపు నువ్వు పెట్టాలి, మమ్మీ వాళ్ళకి చెప్పాలి మీరు. ఇదా నాన్న మాన్విష్, వెళ్ళు గో. మాన్విష్ నువ్వు పెడతావా? మీ ఇంట్లో ఇలా కడతావమ్మా? అమ్మో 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 అమ్మో. ఇగో ఈ లీఫ్, లీఫ్ ఇది మ్యాంగో లీఫ్. ఏం లీఫు? Mango leaf. మనం మ్యాంగో లీఫ్లు పెట్టుకోవాలి. సరే కూర్చోండి, ఈసారి నేను పెట్టేస్తాను, మీరు చూడండి. వెళ్ళాను మాన్విష్, వెరీ గుడ్. ఇప్పుడు వరకు పెట్టిన పిల్లలకి క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు నేను పెడతాను చూసారా, ఇదిగో ఇదిగో మీరు ఇంటికి వెళ్ళాక మమ్మీ వాళ్ళకి చెప్పాలి.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్.
చెప్తారా? ఏం చెప్తారు? మమ్మీ మనకి పండగ కదా, అందుకనేసి మనం ఇలాగా తోరణాలు కట్టుకోవాలి. ఈ గుమ్మాన్ని కట్టుకుందామే, ఈ గుమ్మాన్ని తీసుకెళ్ళి కడదాం, ఓకేనా? బాగుంది ఎలాగా? మమ్మీ వాళ్ళకి ఏం చెప్తారు?
మా వాడకులు కట్టింది చెప్పు.
మామిడాకులు కట్టు మమ్మీ, మంచిది తెలుసా. మామిడాకులు పచ్చదనం, మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇవి మనం తాకితే చాలా మంచిది. ఉగాది పండుగకి మామిడికాయ అనేది చేసుకుంటాం కదా. బాగున్నది ఎలాగా? బాగా చేసానా లేదా చెప్పండి.
క్లాప్స్ కొట్టు.
సూపర్.
చేసానా? ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ మమ్మీ వాళ్ళకి చెప్పాలి. వెళ్ళి చెప్తారా? రేపు హౌస్ తయారు చేసుకుని ఎంతమంది వస్తారో నేను చూస్తాను.
చైతన్య చూడు.
నేను చెప్తాను.
చైతు, అమ్మో వెరీ గుడ్.
రైస్ చేసాను కదా, మ్యాథ్స్ రైస్ చేయాలి.
చక్కగా నేను చార్ట్ మీద అంటిస్తాను, మీరు బాగా తయారు చేస్తే. ఏమ్మా ఓకే, క్లాప్స్ కొట్టండి. ఇంకా స్టాప్ అయిపోద్ది.
క్లాప్స్.
క్లాప్స్ కొట్టండి. ఫోటో తీయమ్మా.
ఈ మనం ఏం చేద్దాం, ఈరోజు మన గుమ్మాన్ని కట్టుకుందాం, ఓకేనా? ఈరోజు ఏంటి? చాలా ఫోటోలు తీస్తాం.
అయిపోయిందా వీడియో?